అందరికీ నమస్కారం అండి. వేదిక మీద ఉన్న పెద్దలకు, వివిధ రంగాల నుంచి వచ్చి ఆసీనులైనటువంటి విజ్ఞులు, విజ్ఞానవంతులు, మేధావులు, ఈ స్థానికులు, స్థానికేతరులు, రాష్ట్రం నుంచి రాష్ట్రేతర ప్రాంతాల నుంచి వీడే మన వారసుడు అనే సినిమాని ఆశీర్వదించి ఈ ఆడియో ఫంక్షన్ని ఘన విజయం సాధించడానికి వచ్చి వేదిక మీద ఆసీనులైన వారికి, వేదిక ముందు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఆసీనులైనటువంటి కందుకూరు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంత ప్రజలందరికీ, మీ అందరికీ ఈ యూనిట్ తరఫున ఈ వేదిక నుంచి ఈ వేడుక ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. తొమ్మిదిన్నర అయినా కూడా ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి ని- నిస్- నిశ్శబ్దంగా నిర్ నిర్కలంక మనస్సుతో ఇక్కడ ఆసీనులైన మీ అందరికీ సర్వదా శతదా సహస్రదా మా వీడే మన వారసుడు యూనిట్ తరఫున, ఉప్పు రమేష్ గారి తరఫున, ఈ యూనిట్ తరఫున ఈయన పిలవగానే బస్సులోను కారుల్లోనూ హైదరాబాద్ నుంచి నాలుగు వందల ముప్పై కిలోమీటర్లు ఏకదాటిగా ప్రయాణం చేసి వచ్చి మీ ముందు ఈ అటి నటీనటులు, సాంకేతిక నిపుణులు ఇంతమంది మీ ముందు నిలబడితే నేనే ఆశ్చర్యపోయాను. ఎందుకంటే హైదరాబాద్లో ఫంక్షన్ పెడితేనే సినిమాలో నటించిన నటీనటులు, సాంకేతిక నిపుణులు వచ్చి ఫంక్షన్ మీద మీద కూర్చోవటమో లేకపోతే తిలకించడానికి రాగటమే రావటమే గగనమైపోయినటువంటి ఈ పరిస్థితుల్లో సంక్రాంతి పండగ పర్వదినం జరుపుకోవటానికి ఊరు వెళ్ళవలసిన వారు నేరుగా కందుకూరు ఎక్కడుందో తెలియకపోయినా కందుకూరుకి వచ్చి కందుకూరులో జరుగుతున్న ఈ ఫంక్షన్ని ఆశీర్వదించడానికి వేదిక ముందు కూర్చొని పిలవగానే వేదిక మీదకు వచ్చిన ముప్పది మంది దాటినటువంటి వీరందరికీ పేరు పేరున నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఉప్పు రమేష్ గారి తరఫున. ఎందుకంటే ఈ సినిమాకి నాకు ఎలాంటి సంబంధం లేదు, నేను ఈ సినిమాలో నటించలేదు. ఈ ఊరిలో ఈ ప్రాంతంలో పుట్టి పెరిగి ఇక్కడే డిగ్రీ చేసి, ఇక్కడే ఎంఏ చేసి, ఇక్కడే ఎంఈడి చేసి, ఇక్కడే స్కూల్ పెట్టి, ఇక్కడే కరస్పాండెంట్గా, ప్రిన్సిపాల్గా, ఎకనామిక్స్ లెక్చరర్గా పనిచేసి పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో, అంటే ఇప్పటికీ దాదాపుగా ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం సినిమాలో నటించాలనే ఒకే ఒక కృత నిశ్చయంతో హైదరాబాద్ పోయి రెండు వందల యాభై సినిమాల్లో ఇప్పటి వరకు నటించి ఈరోజు ఉప్పు రమేష్ కోరిక మీదకు నేను మన ఊరి తరఫున కందుకూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో నేను సినిమా చేస్తున్నాను, మీరు చీఫ్ గెస్ట్గా రావాలి అన్న ఒకే ఒక్క మాట మీద ఈరోజు ఇక్కడికి వచ్చి ఇక్కడ జనాలు తక్కువ ఉన్నా ఊరికి పది కిలోమీటర్ల దూరంలో ఈ ఫంక్షన్ ఏర్పాటు చేసినా ఇంతమంది వచ్చి ఇక్కడ కూర్చున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, నన్ను ఇక్కడ పిలిచినందుకు నేను రమేష్ గారికి సర్వదా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీ ముందు మళ్ళీ నన్ను ఒకసారి కందుకూరు ప్రాంత ప్రజలకు పరిచయం చేసినందుకు వారికి నా తరఫున మనస్ఫూర్తిగా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా. అయితే సినిమా తీయటం అనేది ఇక్కడ ఉన్నవారు, ఇక్కడికి రాని వారు, రేపొద్దున ఈ కార్యక్రమం చూసిన వారు, ఈ ప్రాంత ప్రజలు, మీకు తెలుసు హైదరాబాద్లో బీరాంగూడ నుంచి అమీర్పేట వరకు, వనస్థలిపురం నుంచి ఉప్పల వరకు, చౌటుప్పల వరకు బిల్డర్స్ అందరూ ఈ ప్రాంత ప్రజలే, ఈ ప్రాంత వాసులే. నాకు ఒక నాలుగు సంవత్సరాలు అటు నాలుగు సంవత్సరాలు ఇటు ఉన్నవారే. వారందరూ ఆర్థికమైన స్థితి ఎంతో ఉంది. వంద కోట్లు ఒక మనిషి సంపాదించవచ్చు, కానీ ఒక్క సినిమా తీయటం అనేది చాలా కష్టమైన పని. అలాంటి సినిమాని అలవోకగా చదువు సంధ్యలు లేకుండా కార్మికులు కర్షకులను ఒక వేదిక మీదకు తెచ్చి తన శ్రమ శక్తితో ఎంతో ఎదిగి ఒదిగి ఉండి ఎన్నో కార్యక్రమాలను కథ, స్క్రీన్ ప్లే, మాటలు, డైరెక్షన్, పాటలు, లిరిక్స్ రాయటం, పాటలు పాడటం, డైరెక్షన్ చేయటం అనేది ఈ ప్రాంత ఊర్లలో, ఈ ప్రాంతానికి దగ్గరలో ఉన్న ఊరుల్లో, నేను పుట్టి పుట్టి పెరిగిన ఊరిలో సినిమా తీయాలనే ఒకే ఒక కృత నిశ్చయంతో వచ్చి ఇక్కడ సినిమా తీసినందుకు కందుకూరు వాసిగా నేను మళ్ళీ గర్వపడుతున్నాను. ఈ ఈ ప్రాంతంలో సినిమా మొత్తం తీసిన సినిమా ఇంతవరకు ఏదీ లేదు. అలాంటి ఘనత ఒక్క ఉప్పు రమేష్కే దక్కుతుంది. సినిమా విజయం సాధించాలి, ఈయనకి డబ్బులు రావాలని మీరు కోరుకున్నట్లే మేము కోరుకుంటున్నాం. ఒకవేళ ఏదైనా కారణం చేత ఈ సినిమాకి డబ్బు రాకపోయినా కందుకూరు చరిత్రలో, కందుకూరు చుట్టుపక్కల మొత్తం సినిమాని తీసి థియేటర్లో రిలీజ్ చేసినటువంటి ఖ్యాతి, ఘనత, పేరు ప్రఖ్యాతులు, గౌరవం, గొప్పతనం మాత్రం ఎప్పటికీ ఉప్పు రమేష్ పేరుతో మాత్రమే ఉంటుందని ఈ సందర్భంగా నేను చెబుతున్నాను. ఈ సినిమాని నిర్మించింది రైతు మీద. ఈరోజు సంక్రాంతి, రేపు ఉదయం ఇక్కడి నుంచి ఇంకొక మూడు గంటలైతే భోగి పండుగ రాబోతుంది. భోగి పండగ అంటే రైతులకు పండగ, కార్మికులకు, కర్షకులకు, వ్యవసాయ కార్మికులకు పండగ. రైతు అంటే ఈ సినిమా రైతు మీదనే, రైతు పడే కష్టం మీదనే నిర్మించబడిన సినిమా. భూమిని దుక్కిని దున్ని మొక్కను నాటి రక్తమాంసాలను ఎరువుగా చేసి చెమట చుక్కలు నీరుగా మార్చి రాత్రి పగలు కాపల కాసి పంట చేలకు ప్రాణం పేసి నారు మడులను పసిపిల్లగా సాకి ఇలా రైతు భూమి కోసం భూమి పుత్రులుగా జీవించే వారికి వందనం, అభివందనం. కర్రు నాగలి కరువైపోయినా, కాడి ఎద్దులు దూరం అయినా, పాడి ఆవులు వెన్ను చూసిన, కడుపున పుట్టిన కన్న బిడ్డలే కాడి మోసే కర్మభూమిలో ధర్మమూర్తులై జీవిస్తున్న బుద్ధి జీవులకు వందనం, భూమి పుత్రులకు వందనం. ఆరుగాలాలు కష్టించి అంతర పంటలు ఎన్నో తీసి పండిన పంటకు రేటులు రాక ఆదుకునేటి నాదుడు లేక దగాకోరు దగాకోరుతనానికి చస్తూ బతుకుతూ సాగులు చేస్తున్న ప్రకృతి మూర్తికి వందనం, ప్రగతి జీవికి వందనం. ప్రపంచీకరణ పేరుతో ప్రభుత్వాలు నిన్ను ఎక్కిరించిన, పాలకులందరూ ప్రకృతిని ధ్వంసం చేస్తూ నిన్ను పరిహసించిన, పరుల ప్రాణ రక్షణకై భూమిని తవ్వి బువ్వను పంచే భూమి పుత్రుడా నీకు వందనం, ప్రాణ జీవుడా నీకు వందనం. తప్పదు తప్పదు ఎప్పటికైనా పతనం పంచభూతాల సాక్షిగా. రైతును ఎక్కిరిస్తూ రైతును ఈసడిస్తూ పశుపక్షాదుల ప్రాణం పోయి రైతన్న శోకం తగిలి తప్పదు తప్పదు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఎప్పటికైనా ఇప్పటికైనా కళ్ళు చే తెరిచి రాష్ట్ర కేంద్ర ప్రాంతాలలో ఉన్నటువంటి ఉచిత పథకాలను అన్నింటినీ ఎత్తేసి రైతు అభివృద్ధి కోసం, రైతు భరోసా కోసం, రైతు కోసం, రైతు క్షేమం కోసం మంచి పథకాలను పెట్టి నూట నలభై ఐదు కోట్ల మంది ఉన్న భారతదేశాన్ని అన్నదాతగా ఇంకొకసారికి ఇంకొకసారి ప్రపంచానికి చాటాలని రాష్ట్ర ప్రభుత్వాలకి విన్నవిస్తూ రైతు యొక్క గొప్పతనాన్ని చెప్పినటువంటి ఈ మన వారసుడు వీడే మన వారసుడు అన్న సినిమాని ఇక్కడ రిలీజ్ అయినా ఎప్పుడు రిలీజ్ అయినా మీరందరూ ఈ ప్రాంత ప్రజలుగా ఈ సినిమాని థియేటర్లో చూసి ఈ ఉప్పు రమేష్ యొక్క కష్టానికి ప్రతిఫలం అందిస్తారని మనస వాచ కర్మేణ శతదా సహస్రద సర్వదా మీ అందరికీ ప్రణామాలు సమర్పించుకుంటూ వందనం, అభివందనం. జై హింద్, జై భారత్.
Thank you అన్నగారు.